ప్రభాస్ తో విడియో కాల్ మాట్లాడారట PM మోదీ. కంగ్రాచులేషన్స్ చెప్పారట ప్రధాని నరేంద్ర మోదీ. ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా అయితే శుభాకాంక్షలు అందించి మరి ప్రభాస్కి సినిమా భారీ విజయవంతమైనందుకు ఎంతో చక్కగా విషెస్ని అందించినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రభాస్ కల్కి సినిమా అల్టిమేట్ హిట్, మామూలుగా కాదు. ఇప్పటికే దశ తిరిగిపోయే రేంజ్లో పెట్టిన ఆరు వందల కోట్లని సునాయాసంగా వారి వారం లోపలే సాధించేశాడు డార్లింగ్ ప్రభాస్. సో ఇప్పటికే ఐఎండిబి రేటింగ్లతో సైతం దుమ్ములేసే రేంజ్లో అయితే ఇచ్చేసింది. ప్రభాస్ మొదటిసారి తను చేసిన క్యారెక్టర్ దృష్ట్యా ప్రశంసలు దక్కించుకుంటున్నారు. సో కేవలం మన ఇండియన్ సినిమాకి సంబంధించిన ఒక విక్టరీగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అసలు సినిమా చూడడం కాదు, అసలు వేరే లెవెల్లో ఉంది. లైఫ్ని మార్చేసేటువంటి మరి ఎన్నో విషయాలు ఇందులో ఉన్నాయి. కల్కి సినిమా మామూలు ఊరమాస రికార్డు కాదు, వేరే లెవెల్లో అయితే బద్దలు కొట్టిన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ సైతం భారత ఇతిహాసాలు, హిందూ ధర్మం అంటే బాగా ఇష్టపడేటువంటి మన ప్రభాస్ని మెచ్చుకున్నారట ప్రధాని మోదీ. ఎందుకంటే ఇదివరకు ఆదిపురుష్ లాంటి ఒక మంచి సినిమాని తీశారు. అంటే అది కమర్షియల్గా చాలా నెగటివిజం ఉన్న శ్రీరాముని తత్వాన్ని బోధించే సినిమా కాబట్టి ప్రధానికి బాగా నచ్చింది. ఇప్పుడు మరొకసారి మహాభారతం, కృష్ణుడు, కర్ణుడు అంటూ కొన్ని క్యారెక్టర్స్ని చూపించి కల్కి యుగానికి అంటే కలియుగానికి ముడివేసిన ఈ స్టోరీ లైన్ చాలా బాగుందని, ఈ తరంలో ఇలాంటి సినిమాలు చాలా మంచి అందరికీ కూడా ఇతిహాసాల మీద, పురాణాల మీద, భారతీయ విలువలు, సంప్రదాయాల మీద గౌరవాన్ని పెంచుతాయి. కాబట్టి దర్శకుడు నాగశ్విన్కి, ప్రభాస్కి నా ఆర్థిక శుభాకాంక్షలు అంటూ మరి ప్రత్యేకంగా విషెస్ని అందించారట దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ.